Hi friends, welcome to hundred days weight loss challenge day twenty six అండి. ఇవాళ ట్వంటీ సిక్స్ వీడియో చాలా స్పెషల్ అండి. మంచి టేస్టీ షేక్ అయితే మీకు చూపిస్తాను. నేను షేక్ అయితే నేను ఎలా చేసుకుంటానంటేనండి, ఒక పాయసం లాగా అనమాట. నాకైతే షేక్ అనేది, మీరు పాయసం తింటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, నేను మంచి షేక్ తాగితే అలా ఫీల్ అవుతాను అనమాట. అసలు నా షేక్కి నేను ఎంత ఖర్చు పెడతాను, ఏమేమి వాడతానో కూడా చూపిస్తాను, అసలు ఎలా వేసుకుంటానో కూడా చూపిస్తాను. చూసేయండి, కుదిరితే మీరు కూడా చేసుకొని తాగండి, చాలా బాగుంటుందండి. మనం బతికేది కొన్ని రోజులే, సెకండ్ లైఫ్ ఉంటుందో లేదో ఎవరికి తెలియదు. ఉన్న లైఫ్ మాత్రం చక్కగా ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేయమన్నారు కదా అని జంక్ ఫుడ్ తింటూ పనికిరాని అన్నీ తింటూ ఎంజాయ్ చేయకూడదు, ఎందుకంటే అప్పుడు మనల్ని మనమే చూసుకోలేమన్నమాట. మంచి ఫుడ్తో కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఆ మంచి ఫుడ్ని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి వాళ్ళు చూపించేస్తాను. అంతకన్నా ముందు మీకు కూడా ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఎందుకు నేను వాట్సాప్ చేయమంటానంటే, మీరు కాల్ చేసినప్పుడు నేను బిజీగా ఉండొచ్చు, అప్పుడు నేను ఫోన్ ఎత్తలేకపోవచ్చు. లేదా మీరు వాట్సాప్ చేస్తే నా వాట్సాప్లో మీరు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీకు నేను ఆన్సర్ ఇస్తాను. మీరు హాయ్ అని పెట్టొద్దు, మీ పేరేంటి, మీ ఊరేంటి, ఎక్కడి నుంచి కాంటాక్ట్ అవుతున్నారు, అసలు మీకు ఏం కావాలి మొత్తం డీటెయిల్గా పెట్టండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఫోన్ మాట్లాడినా వాట్సాప్ చేసినా నేనే ఉంటానండి. మీరు అందరూ అడుగుతారు పావని మేడమేనా, నేను పావని మేడంనే, ఇది నా పర్సనల్ నెంబరే అనమాట. ఓకేనా? ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు షేక్ టేస్టీగా తాగాలనుకుంటే షేకర్ కప్లో కాకుండా మిక్సీ జార్లో చేసుకోండి. మీ ఇంట్లో జ్యూసర్ ఉన్న జ్యూసర్ జార్ అన్నా, లేదు బ్లెండర్ జార్ ఉన్నా, దేంట్లో అయినా సరే దాంట్లో చేసుకోండి. షేక్ బాగా నీట్గా వస్తుంది. మినిమం ఐస్ క్యూబ్స్ అయితే వాడండి, ఇంకా నీట్గా వస్తుంది అనమాట. నేను ఎక్కడైతే ఐదు ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటాను నా shake compulsory five ice cubes అయితే నేను వేసుకుంటాను. కొంచెం వాటర్ పోసుకుంటాను, కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుంటాను. మీకు తెలుసు కదా, మామూలుగా షేక్ చేసుకోవాలంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి, కానీ నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుంటాను. ఎందుకంటే నేను కొంచెం పెద్ద షేక్ చేసుకొని తాగుతాను, నాకు టూ ఫిఫ్టీ ఎంఎల్ షేక్ సరిపోదు అనమాట. త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోస్తాను. అప్పుడు నేను ఏం చేస్తాను, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తాను. అంటే మనకు ఐస్ క్యూబ్స్ కూడా వాటర్ కింద కౌంట్ అవుద్ది కదండి, అందుకని చెప్పి అనమాట. అలా వేసాక తర్వాత రెండు స్పూన్లు ప్రోటీన్ వేస్తానండి. ఇక్కడ నేను షేక్ మేట్ వేయను, నా షేక్లో ఆల్మోస్ట్ షేక్ మేట్ ఉండదు. నేను ఫార్మా వన్ ప్రోటీన్తోనే, ఎందుకంటే నేను ఫార్మా వన్ ఎక్స్ట్రా వేస్తాను, ప్రోటీన్ ఎక్స్ట్రా వేస్తాను, సేమ్ టైం ఫైబర్ వేస్తాను, ఒక్కోసారి బీటా హార్ట్ వేస్తాను, ఇట్లా ఏదో ఒకటి కాంబినేషన్ తాగుతాను, విడిగా తాగను కాబట్టి నేను షేక్ మేట్ ఇక్కడ స్కిప్ చేసేసాను. ఓకేనా? టూ స్పూన్స్ ప్రోటీన్ వేసాను. తర్వాత వచ్చేసి ఫార్ములా వన్స్ చూడండి, ఇక్కడ ఎన్ని ఓపెన్ చేసి పెట్టానో, ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బాటిల్స్ అనమాట. మనం ఎలా ఉంటుందంటే ఒక రేంజ్, మనం ఏది తిన్నా ఏది చేసినా అన్నట్లుగా మంచి ఫుడ్కే ఖర్చు పెడతానులేండి, అన్నిటికీ ఖర్చు పెట్టను. నాకు కావాల్సింది నేను బాగా ఖర్చు పెట్టుకుంటానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తినే ఫుడ్కి, నేను వేసుకునే బట్టలకి, నేను వేసుకునే నగలకి, ఎందుకంటే ఇది మాత్రమే శాశ్వతం, ఇది మాత్రమే మనం అనుభవించగలం. ఆస్తులు కొని అవి కొని ఇవి కొని మనం ఏం తీసుకెళ్ళలేము, మనం అనుభవించలేము కూడా. అది ఉందని ఒక థాట్ తప్ప దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. బట్టలు మనం వేసుకొని ఎంజాయ్ చేస్తాం, ఫుడ్ మనం తిని ఎంజాయ్ చేస్తాం, నగలు మనం పెట్టుకొని ఎంజాయ్ చేస్తాం, కొన్ని ప్లేసెస్ విదేశాల కంట్రీస్ మనం చూసి ఎంజాయ్ చేస్తాం. ఇవి వీటి మీదే నేను ఇన్వెస్ట్ చేస్తాను అనమాట. నేను చాలా తెలివైందన్నండి ఫస్ట్, ఇది తెలిసిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అనమాట.
ఫస్ట్ మీరు మీరు ఎంజాయ్ అవ్వండి. ఈ నాలుగు ఫ్లేవర్స్ వన్ వన్ స్పూన్ వేసేసానండి. Mango, orange, kulfi, rose kheer. ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పెద్ద బాటిల్స్ అనమాట. ఇవి నేను ఇవి వాడతాను, చిన్నవి కూడా వాడతానండి, ఇవి వాడతాను, అవి వాడతాను. ఇప్పుడైతే ఈ ఫోర్ బాటిల్స్ ఓపెన్ ఉన్నాయి చూడండి. నాలుగు బాటిల్స్ వన్ వన్ స్పూన్ వేసాను. వన్ స్పూన్ ఫైబర్ కూడా వేసాను. కంపల్సరీ నా షేక్లో ఫైబర్ ఉంటుంది. ఈవినింగ్ అయితే బీటా హార్ట్ ఉంటుంది. ఇట్లా చేసుకొని షేక్ తాగండి, అమృతం చాలదండి దీని దెబ్బకి, అంత బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఇలా తాగండి, ఏం తినాలని కూడా అనిపించదు. ఇది ఆరు లీటర్ వచ్చి ఆల్మోస్ట్ ఆరు లీటర్ మీ కడుపు నిండిపోదండి. ఎందుకు తింటారు ఏమైనా చెప్పండి. ఇంత టేస్టీగా షేక్ తాగండి, మీకోసం మీరు ఖర్చు పెట్టుకోండి, మీకోసం మీరు బతకండి. కొన్ని రోజులు పోతే మనం ఈ సొసైటీ కోసం, మన ఫ్యామిలీ కోసం, అందరి కోసం బతుకుతామండి. కొన్ని రోజులు పోతే వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం చేసాం మాకు అని అడుగుతారు, సొసైటీ అయినా ఫ్యామిలీ అయినా. మీరు అలా అప్పుడు రిగ్రెట్ అవ్వద్దు, ఓకేనా? ఇప్పుడే ముందు మేల్కొని మీరు హ్యాపీగా ఉండండి, షేకులు తాగండి, సప్లిమెంట్స్ వేసుకోండి, మీ డబ్బులు మీకోసం ఖర్చు పెట్టుకోండి. ఇప్పుడైతే మంచిగా ఆఫర్లో ఉన్నాయి. మీకు ఏదైనా న్యూట్రిషన్ కావాలి, అన్నీ కావాలి అనుకుంటే త్వరగా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది నా వైపు నుంచి. మీరు కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తుంది మీ పావని. Bye bye.